హాయ్ ఎవ్రీబడి, ఈరోజు నేను mushroom fried rice చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేయబోతున్నానండి. మీరు కూడా ఇంట్లో చేసుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది. రండి చేసి చూపిస్తాను. ముందుగా మనం mushroom fried rice కావాల్సిన వెజిటేబుల్స్ని చూద్దాం. క్యాబేజ్, క్యారెట్, బీన్స్, అలాగే కొన్ని మష్రూమ్స్. వీటన్నిటిని బాగా కట్ చేసుకొని పెట్టుకుందాం. మనం ఇలా మష్రూమ్స్ని చాలా చిన్నగా కట్ చేసుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఇలా పొగలొచ్చేంత వరకు బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కాక మష్రూమ్స్ వేసుకుందాం ఇందులోకి. బాగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇందులో కాస్త ఉప్పు వేసుకుందాం. బాగా కాస్త డార్క్ బ్రౌన్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం కలర్ మారాక మనం దీన్ని తీసేసుకుందాం. తర్వాత ఈ మిగిలిన ఆయిల్లోకి ఇప్పుడు మనం ముందుగా క్యారెట్ వేసుకుందాం. తర్వాత కొద్దిగా బీన్స్, అలాగే క్యాబేజ్ వేసుకుందాం. ఈ fried rice చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ స్టవ్ హైలోనే ఉండాలి.
తర్వాత ఇందులోకి మష్రూమ్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసుకుందాం. రైస్ మాత్రం ఎప్పుడైనా కానీ పొడిగానే ఉండాలండి. రైస్ బాగా చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే fried rice చాలా మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడా ఉప్పు, కాస్త మిరియాల పొడి, ఇందులోకి కాస్త చిల్లీ సాస్ వేసుకుందాం, గ్రీన్ చిల్లీ సాస్, కాస్త వినేగర్, సోయా సాస్ వేసుకుందాం. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అయితే అయ్యానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం.
fried rice అయితే అయిపోయిందండి. రండి టేస్ట్ చూసేద్దాం. చాలా బాగుందండి. చాలా అదిరిపోయిందండి, చాలా సూపర్గా వచ్చింది. ఈ వెజిటేబుల్స్ అంటే కొంచెం క్రంచీగా, రైస్ అయితే బాగా fried rice టేస్ట్ వస్తుంది. చాలా సూపర్గా ఉందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా వచ్చింది రెసిపీ. చాలా సింపుల్గా చేయొచ్చు మీ ఇంట్లో కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి కానీ మీకు కానీ చాలా నచ్చుతుంది. సరే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.